వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి పేర్ని నాని, మీ కాన్స్టిట్యున్సీలో 10,000 నకిలీ ఇళ్ల పట్టాల్ని పంచావు. నీ కుమారుడు పేర్ని కిట్టీని గెలిపించేదానికి ఎంత ప్రజల్ని, కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరినీ కూడా మోసం చేశావు. ఇదేనా మీకు జగన్మోహన్ రెడ్డి రాజకీయం నేర్పించింది? మోసాలు చేయండి, గెలవండి. అందుకనే రాష్ట్ర ప్రజలు కరెక్ట్గా చూసుకున్నారు. అమ్మో, దొంగలకి అధికారం ఇస్తే మన వాళ్ళు అమ్మేస్తారని చెప్పి టక్కన నారా చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర భవిష్యత్తుని పెట్టారు. పేర్ని నాని, నీలాంటి దొంగల్ని, నీలాంటి దొంగ ముండా కొడుకుల్ని అరెస్ట్ చేయకుండా ఏం చేయాలి? ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఖచ్చితంగా నీలాంటి దొంగల్ని, దొంగ నా కొడుకుల్ని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పి మేమందరం కూడా, ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో కోరుకుంటా ఉన్నారు పేర్ని నాని.